రామాలయం ఉత్సవాలకు మీ సహకారం అందించండి. ఇంటి దుకాణాల వద్ద వెళ్లి చందాలు అడిగిన రామాలయ దేవాలయం అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు కళ్యాణదుర్గం పట్టణంలోని కోట వీధిలో వెలసిన శ్రీ పట్టాభిరామస్వామి ఆలయ ఉత్సవాలకు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని శ్రీ పట్టాభిరామస్వామి ఆలయ కమిటీ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు కోరారు. ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ఆయన పలు విధులలో తిరిగి విరాళాలు సేకరించారు. స్పందించిన పలువురు విరాళాలు అడిగిన వెంటనే అందించారు. ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందించి రామస్వామి ఉత్సవాలు విజయవంతం చేయాలని ఆయన కోరారు. రామాలయం అభివృద్ధికి, ఉత్సవాలు విజయవంతం కోసం నూతన ఆలయ కమిటీ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారి సేవలను పలువురు కొనియాడుతున్నారు.